హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈ రోజు మన ఛానల్లో RRB group D 1000 practice questions and answers అనేటువంటి టాపిక్ మీద అయితే వీడియో చేస్తున్నామండి. సో ఇక్కడ నుంచి మనకి 2 డేస్కి ఒకసారి లేదా డే బై డే అంటే రోజుకి ఒకసారి అయినా సరే ఒక 30 బిట్స్, సో 20 నుంచి 30 బిట్స్ అనేటువంటి RRB group డిలో ప్రీవియస్గా అడిగినటువంటి క్వశ్చన్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే సబ్జెక్ట్ వైజ్గా జనరల్ సైన్స్ కానీ, అలాగే హిస్టరీ కానీ, అలాగే కరెంట్ అఫైర్స్ కానీ, ఇలా పలు అంశాలతో అయితే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుందండి. సో ఎవరు వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. అలాగే ఎవరైతే RRB group బికి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు కూడా ఈ వీడియోస్ అయితే షేర్ చేయండి. సో ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ బిట్ వచ్చేసి the commercial unit of electrical energy. So commercial unit of electrical energy అన్నారు. సో మనకి ఇక్కడ అడిగింది ఏంటంటే ఎనర్జీ యొక్క యూనిట్ కాదండి, ఎలక్ట్రికల్ ఎనర్జీ యొక్క యూనిట్. సో ఎలక్ట్రికల్ ఎనర్జీ యొక్క యూనిట్ వచ్చేసి kilo watt hour. So kilo watt hour అనేటువంటి ఎలక్ట్రికల్ ఎనర్జీ యొక్క unit. So kilo watt hour అనే ఆప్షన్ ఇది, option C is the right answer. So మనకి ఇక్కడ ఆప్షన్స్ ఏమన్నాయి సార్, ఆప్షన్స్ అయితే వెరిఫై చేద్దామండి. సో ఆప్షన్స్ ఫస్ట్ ఆప్షన్ చూస్తే వాట్ అని ఉంది. సో ఈ వాట్ అనేటువంటిది పవర్ యొక్క యూనిట్. సో what అనేటువంటిది పవర్ యొక్క యూనిట్. అలాగే క్యాలరీ అనేటువంటిది కూడా ఎనర్జీయే, కాకపోతే అది హీట్ యొక్క ఎనర్జీ. అలాగే జౌల్ అనేటువంటిది కూడా ఎనర్జీ యొక్క యూనిటే, కాకపోతే ఇక్కడ మనల్ని అడిగింది ఏంటంటే ఎలక్ట్రికల్ ఎనర్జీ అన్నాడు కాబట్టి సో ఎలక్ట్రికల్ ఎనర్జీ యొక్క యూనిట్ వచ్చేసి కిలో వాట్ అవర్. సో ఇదండి ఫస్ట్ బిట్, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. మనల్ని అడిగింది ఏంటి సింపుల్గా the commercial unit of electrical energy. So commercial unit of electrical energy వచ్చేసి kilo watt hour. So kilo watt hour అనేటువంటిది ఎలక్ట్రికల్ ఎనర్జీ యొక్క యూనిట్. సో ఇది RRB group D 30/9/2022 shift 1లో అడిగినటువంటి క్వశ్చన్ అండి. అంటే రీసెంట్ నోటిఫికేషన్, అంటే లాస్ట్ టైం నోటిఫికేషన్ అనేటువంటి క్వశ్చన్. సో 30/9/2022 షిఫ్ట్ 1లో అడిగినటువంటి గ్రూప్ డిలో అడిగినటువంటి క్వశ్చన్ అండి. So most important. అలాగే నెక్స్ట్ బిట్ చూడండి, the SI unit of resistance is equal to అన్నాడు. సో యూనిట్ రెసిస్టెన్స్ యొక్క యూనిట్ ఏంటి అన్నాడు. అలాగే దీన్ని ఎలా చేద్దామంటే ఓమ్స్ లా తెలుసు కదండి, Ohm's law V is equal to IR. So ఇక్కడ ఆర్ అంటే రెసిస్టెన్స్, I అంటే కరెంట్, వి అంటే voltage. So resistance is equal to V by I. So V అంటే వోల్ట్ కదండి, అలాగే ఐ అంటే కరెంట్. సో కరెంట్ని మనం యాంపియర్ కింద అయితే చెప్పుకోగలుగుతాం. కరెంట్ యొక్క units ampere. So volt by ampere అన్నటువంటి resistance is equal to volt by ampere. So resistance is equal, ఇదే అన్నాడు కదా, SI unit of resistance is equal to volt by ampere. So option B is the right answer. So easy అండి. ఓమ్స్ లా ప్రకారం V is equal to IR. So R and V అంటే వోల్టేజ్, I అంటే కరెంట్ ఇన్ యాంపియర్స్ లో మెజర్ చేస్తాం. అలాగే ఆర్ అంటే resistance. So resistance is equal to V by I అంటే వోల్ట్ బై యాంపియర్. సో మనల్ని అడిగింది కూడా అదే ఫార్ములా ప్రకారం అడిగాడు. The SI unit of resistance is equal to అన్నాడు. So volt per ampere. So ఇది RRB group D 25/8/2022 shift 3లో అడిగినటువంటి క్వశ్చన్ అండి. సో మోస్ట్ ఇంపార్టెంట్, మనకి జస్ట్ ఓమ్స్ లా బేస్ చేసుకునే క్వశ్చన్ అడిగాడండి. So most important. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, మూడో క్వశ్చన్ చూద్దామండి. The unit of resistance is అనండి. సో రెసిస్టెన్స్ యొక్క యూనిట్ ఏంటి అన్నారు. సో నేను ఆల్రెడీ ఇప్పుడు చెప్పాను ఓమ్స్ లా ప్రకారం V is equal to IR అని. So resistance is equal to volt by ampere. So volt by ampere లేదా వోల్ట్ బై కరెంట్. సో దీన్ని ఓమ్స్ లో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ఓమ్స్ అంటే మనం ఇలా ఉంటుందండి. ఓమ్స్ యొక్క సింబల్ అనేటువంటిది ఇలా ఉంటుంది. ఓమ్స్ చెప్తాం. సో రెసిస్టెన్స్ ని ఓమ్స్ లో చెప్తాం, ohms. So option C is the right answer. So ఇక్కడ యాంపియర్ అనేటువంటిది కరెంట్ యొక్క యూనిట్, కూలుంబ్ అనేటువంటిది ఛార్జ్ యొక్క యూనిట్, వోల్ట్ అనేటువంటిది వోల్టేజ్ లేదా పొటెన్షియల్ డిఫరెన్స్ యొక్క యూనిట్. సో ఓమ్ అనేటువంటిది రెసిస్టెన్స్ యొక్క యూనిట్. సో ఈ క్వశ్చన్ వచ్చేసి RRB group D 29/9/2022 shift 3లో అడిగారండి. సో ఇది గ్రూప్ డిలో 29/9/2022 షిఫ్ట్ 3లో అడిగినటువంటి క్వశ్చన్. సో ఈ విధంగా మనకి క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుందండి. సో ఈ ఈజీ కాన్సెప్ట్ మీద అడుగుతారు, కాకపోతే వాటిని కొంచెం ట్విస్ట్ చేసి అడుగుతారు. సో మనం ప్రాక్టీస్ చేసి ఉంటే ఎలాంటి క్వశ్చన్ అయినా సరే ఎక్స్ప్లెయిన్ చేసేవచ్చు. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. The SI unit of induced potential difference is. ఇప్పుడే చెప్పుకున్నాం పొటెన్షియల్ డిఫరెన్స్ యొక్క యూనిట్ వచ్చేసి వోల్ట్ అని. సో వోల్ట్ అంటే వితో మెజర్ చేస్తారు. So V is the right answer. C, option C is the right answer. So SI unit of induced potential difference is volt. So ఇది RRB group D 22/8/2022 shift 3లో, అంటే రీసెంట్ ఇయర్ లోనే అడిగినటువంటి లాస్ట్ నోటిఫికేషన్ అడిగినటువంటి క్వశ్చన్స్ మీకు చెప్పడం జరుగుతుందండి. సో ప్రీవియస్ గా ఉన్నటువంటి క్వశ్చన్ కూడా చెప్పడం జరుగుతుంది. సో అంత ఇంపార్టెంట్ అని చెప్పడం జరుగుతుంది ఈ క్వశ్చన్స్ అనేటువంటివి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసి the SI unit of resistivity. So SI unit of resistivity. So resistance అంటేనేమో V is equal to IR resistance. కానీ ఇక్కడ అడిగింది ఏంటి? రెసిస్టివిటీ. సో రెసిస్టివిటీ వచ్చేసి resistance per meter. So resistivity along the length అనమాట. సో ఇక్కడ ఓమ్ మీటర్. సో రెసిస్టివిటీ యొక్క యూనిట్ వచ్చేసి ohm meter. So option D is the right answer అండి. సో రెసిస్టివిటీ యొక్క యూనిట్ వచ్చేసి ohm meter. So ohm meter అనేటువంటి రెసిస్టివిటీ యొక్క యూనిట్. సో ఇది RRB group డిలో అడిగినటువంటి 25/8/2022 షిఫ్ట్ 2లో అడిగినటువంటి క్వశ్చన్ అండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. సో మనకి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని క్వశ్చన్స్ కోసం RRB group D కోసం అయితే 1000 GK bits అనేటువంటి ఒక ప్లేలిస్ట్ అయితే చేయడం జరిగింది. అలాగే RRB previous year question papers అయితే దాదాపు 13 క్వశ్చన్ పేపర్స్ అయితే సాల్వ్ చేసి RRB group D previous year question paper అనేటువంటి ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేయడం జరిగిందండి. సో ఎవరైతే RRB group D serious గా ప్రిపేర్ అవుతున్నారో, ప్రీవియస్ ఇయర్ పేపర్స్ సాల్వ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు మన ఛానల్లో RRB group D previous year question papers అనేటువంటి ప్లేలిస్ట్ అయితే చెక్ చేసి ఒకసారి వెరిఫై చేసుకోండి. సో మీకు ఈజీగా క్వశ్చన్స్ అయితే సాల్వ్ చేయడం షార్ట్ కట్స్ అనేటువంటి దాంట్లో చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Which of the following is not a unit of temperature? ఈ క్రింది వానిలో టెంపరేచర్ యూనిట్ కానిది ఏది అన్నాడండి. సో ఫారెన్ హీట్ అనేటువంటి టెంపరేచర్ యొక్క యూనిటే. అలాగే పాస్కల్ అనేటువంటి టెంపరేచర్ యొక్క యూనిట్ కాదండి, ఇది ప్రెషర్ యొక్క యూనిట్. పాస్కల్ అనేటువంటిది ప్రెషర్ యొక్క యూనిట్. అలాగే సెల్సియస్ అనేటువంటి టెంపరేచర్ యొక్క యూనిట్, కెల్విన్ అనేటువంటి టెంపరేచర్ యూనిట్. సో ఆన్సర్ వచ్చేసి పాస్కల్. సో పాస్కల్ అనేటువంటిది టెంపరేచర్ యొక్క యూనిట్ కాదు, అది ప్రెషర్ యొక్క యూనిట్. సో ఆన్సర్ వచ్చేసి పాస్కల్ అండి. సో మనకి టెంపరేచర్ యూనిట్ కానిది ఏది అన్నాడు కాబట్టి పాస్కల్ అనేటువంటి రైట్ ఆన్సర్. ఇది RRB group D 31/10/2018 shift 2లో అడిగినటువంటి క్వశ్చన్ అండి. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి the SI unit of electrical resistivity. Already మనం ఇందాక రెసిస్టివిటీ యొక్క యూనిట్ చెప్పుకున్నామండి. సో ఎలక్ట్రికల్ రెసిస్టివిటీ ఏంటి? Ohm meter. So ohm meter, option A is the right answer అండి. సో ఇది RRB group డిలో 2 టైమ్స్ అయితే రిపీట్ అయిందండి. 4/12/2018 షిఫ్ట్ 3లో రిపీట్ అయింది. అలాగే RRB group D 23/10/2018 shift 2లో, షిఫ్ట్ 1లో రిపీట్ అయింది. అంటే ఒకే ఇయర్ డిఫరెంట్ షిఫ్ట్లు అయితే అడగడం జరిగిందండి. సో ఆల్రెడీ మనకి 2022లో కూడా అడిగిందని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. సో అలాంటి ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. రెసిస్టివిటీ యొక్క యూనిట్ వచ్చేసి ఓమ్ మీటర్. సో రెసిస్టివిటీ యొక్క యూనిట్ వచ్చేసి ఓమ్ మీటర్. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం, ఎనిమిదో question, henry per meter is the unit of అనండి. సో హెన్రీ పర్ మీటర్ అనేటువంటి మ్యాగ్నెటిక్ పర్మియబిలిటీ యొక్క యూనిట్ అండి. సో మ్యాగ్నెటిక్ పర్మియబిలిటీ యొక్క యూనిట్ ఏంటంటే హెన్రీ పర్ మీటర్. సో ఇది ఏఎల్పీలో అడిగిన క్వశ్చన్ అండి. సో ఏఎల్పీలో 23/1/2019 షిఫ్ట్ 2లో అడిగారు. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ తొమ్మిదో క్వశ్చన్ చూడండి. The SI unit of electric charge. So already మనం పైన క్వశ్చన్స్ ఆప్షన్ వెరిఫికేషన్ చెప్పుకోవడం జరిగింది. ఎలక్ట్రిక్ ఛార్జ్ యొక్క యూనిట్ వచ్చేసి coulomb. So option B is the right answer. So electric charge యొక్క యూనిట్ వచ్చేసి కూలుంబ్. సో ఇది మనకి RRB group D 26/11/2018 shift 3లో అడిగారు. RRB group D 4/10/2018 shift 2లో అడిగారు. ALP and technician 31/8/2018 shift 3లో అడిగారు. RRB ALP technician 10/8/2018 shift 3లో అడిగారు. అలాగే RRB NTPC first stage లో 28/3/2016 షిఫ్ట్ 2లో అడిగారు. సో అంత ఇంపార్టెంట్ అండి. ఎలక్ట్రిక్ ఛార్జ్ యొక్క యూనిట్ వచ్చేసి కూలుంబ్.
అలాగే 10వ క్వశ్చన్ వచ్చేసి SI unit of weight. So weight యొక్క ఎస్ఐ యూనిట్ ఏంటి అన్నారండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. 3 టైమ్స్ రిపీట్ అయిందండి ఆర్ఆర్బి జేఈలో, అలాగే గ్రూప్ డిలో, ఏఎల్పిలో. సో 3 టైమ్స్ రిపీట్ అయినటువంటి క్వశ్చన్. సో ఈ 3 టైమ్స్ రిపీట్ అయింది కాబట్టి వెయిట్ యొక్క యూనిట్స్ ఏంటి? So SI unit of weight ఏంటి? సో వెయిట్ అన్నా ఫోర్స్ అన్నా రెండు ఒకటేనండి. సో ఈ రెండింటి యొక్క యూనిట్ వచ్చేసి న్యూటన్. ఎస్ఐ యూనిట్ వచ్చేసి న్యూటన్. సో న్యూటన్ ఏ ఆప్షన్ అండి? Option B is the right answer. So ఇది ఆర్ఆర్బి ఏఎల్పి 24/5/2019 షిఫ్ట్ 1లో అడిగారు. అలాగే ఆర్ఆర్బి గ్రూప్ డి 3/10/2018 షిఫ్ట్ 2లో అడిగారు. అలాగే ఆర్ఆర్బి ఏఎల్పి టెక్నీషియన్ 17/8/2018 షిఫ్ట్ 2లో అడిగిన క్వశ్చన్. సో మోస్ట్ ఇంపార్టెంట్ అండి SI unit of weight. So weight యొక్క ఎస్ఐ యూనిట్ ఏంటండి? న్యూటన్. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి జనరల్ పాయింట్స్ యూట్యూబ్ ఛానల్. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కరెంట్ అఫైర్స్ అయితే క్వశ్చన్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం అండి. సో ఇవి ఆగస్టు సంబంధించిన కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ అండి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి. సో 10 క్వశ్చన్స్ ఉన్నాయి, ఒకసారి అయితే చూద్దామండి. Where is OpenAI opening the first India office? So OpenAI office అనేటువంటిది ఇండియాలో ఎక్కడ ఓపెన్ చేశారు అంటున్నారు. సో న్యూఢిల్లీలో అయితే ఓపెన్ చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి what is the monthly price of OpenAI ChatGPT Go in India? So ChatGPT Go in ఇండియాలో చాట్ జీపీటీ గో సంబంధించి మంత్లీ ప్రైస్ ఎంత అని అడిగారు ఇండియాలో ఓపెన్ ఏఐ సంబంధించి. సో ఇది 399 రూపాయలండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి which mission's first integrated air drop test did ISRO conduct? So మనకి first integrated air drop test అనేటువంటిది ఇస్రో కండక్ట్ చేసిందండి. సో అది ఏ మిషన్ తో కండక్ట్ చేశారు అన్నారు. సో గగన్యాన్ తో అయితే కండక్ట్ చేయడం జరిగింది. So first integrated air drop test. So first integrated air drop అనే టెస్ట్ అనేటువంటిది గగన్యాన్ మిషన్ తో అయితే ఇస్రో అయితే కండక్ట్ చేయడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి which company achieved the 10th Starship success? So 10th Starship success ని అచీవ్ అయిన కంపెనీ ఏది అన్నారు. ఆన్సర్ వచ్చేసి స్పేస్ ఎక్స్. అలాగే నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసి what is Google's new AI photo editing tool called? So Google latest గా ఫోటో ఎడిటింగ్ టూల్ అయితే రిలీజ్ చేసింది కదండి. సో దాన్ని ఏమంటారు అన్నారండి. సో ఇది జెమినీ 2.5 నానో బనానా అయితే అనడం అయితే జరుగుతుందండి. సో మోస్ట్ ఇంపార్టెంట్, గూగుల్ రీసెంట్ గా new AI photo editing tool అయితే రిలీజ్ చేసింది. సో దీన్ని జెమినీ 2.5 నానో బనానా అయితే అనడం జరుగుతుందండి. అలాగే సిక్స్త్ క్వశ్చన్ వచ్చేసి who set India's record for deepest sea dive at 5002 meters in North Atlantic? So ఎవరు అనేటువంటి ఇండియాస్ రికార్డ్ ని deepest sea dive, so deepest sea dive చేసినటువంటి 5200 meters in North Atlantic లో ఇండియన్ ఎవరు చేశారు అన్నారు. సో ఆ ఇండియాస్ రికార్డ్ ఎవరు చేశారు అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి జితేంద్ర పాల్ సింగ్. సో జితేంద్ర పాల్ సింగ్ గారు 5200 మీటర్స్ అనేటువంటిది డీపెస్ట్ సీ డ్రైవ్ అనేటువంటి చేయడం జరిగిందండి నార్త్ అట్లాంటిక్ లో. So Jitendra Pal Singh is the right answer. అలాగే సెవెంత్ క్వశ్చన్ వచ్చేసి who is the former Twitter CEO that launched parallel web system in AI startup? So answer వచ్చేసి పరాగ్ అగర్వాల్. సో ఫార్మర్ CEO Twitter వచ్చేసి, ట్విట్టర్ యొక్క ఫార్మర్ CEO Parag Agarwal గారు అయితే ఒక వెబ్ సిస్టమ్ అయితే స్టార్ట్ చేశారండి ఏఐ స్టార్ట్అప్ సంబంధించి. సో ఎవరని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి పరాగ్ అగర్వాల్. అలాగే ఎనిమిదో క్వశ్చన్ వచ్చేసి by which year does India aims to established Bharatiya Antariksh Station? So ఏ సంవత్సరంలో భారతదేశం అంతరిక్ష స్టేషన్ అయితే ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటుంది అన్నారు, చేస్తుంది అంటున్నారు. ఆన్సర్ వచ్చేసి 2035. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి during which period Russia plan to Venera D mission in Venus? So Venus మీద వెర్నా డి మిషన్ అనేటువంటిది ఎప్పుడు ప్లాన్ చేసింది ఇండియా అనేటువంటిది అని, రష్యా అనేటువంటిది అని అడిగారు. సో రష్యా అనేటువంటిది వెర్నా డి మిషన్ అనేటువంటిది వీనస్ మీద 2034, 2036 సంవత్సరంలో అయితే స్టార్ట్ చేస్తుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి which satellite communication company partnered with UIDAI for eKYC services? UIDAI. So మనకి Unique Identification Authority of India ఉంది కదండి, యుఐడిఏఐ. సో వీళ్ళు ఈకేవైసీ సిస్టమ్ కోసం ఏ కమ్యూనికేషన్, శాటిలైట్ కమ్యూనికేషన్ అయితే పార్ట్నర్షిప్ అయ్యారు అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి స్టార్ లింక్. సో స్టార్ లింక్ తో అయితే వీళ్ళు కమ్యూనికేట్ అయితే పార్ట్నర్డ్ అయితే అవడం అయితే జరిగిందండి. ఎందుకు? యుఐడిఏఐ ఫర్ ఈకేవైసీ కోసం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి స్టోన్ ఏజ్. ఈ స్టోన్ ఏజ్ హిస్టరీకి సంబంధించి స్టోన్ ఏజ్ బిట్స్ అయితే చూద్దామండి. Where in India would find rock painting dating back to the Stone Age? So ఎక్కడ, ఏ ప్రాంతంలో అయితే మనకి రాక్ పెయింటింగ్ డేటింగ్ అనేటువంటిది కనిపెట్టడం అయితే జరిగింది అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి బిమ్టెక్కా. సో బిమ్టెక్ వాళ్ళు అయితే ఈ రాక్ పెయింటింగ్ అనే డేటింగ్ అనేటువంటిది స్టోన్ ఏజ్ లో అయితే కనిపెట్టడం అయితే జరిగిందండి. సో ఇది RRB NTPC 12/2/2021 shift 1లో ఫస్ట్ స్టేజ్ లో అడిగినటువంటి బిట్ అండి. సో మోస్ట్ ఇంపార్టెంట్. అలాగే నెక్స్ట్ వచ్చేసి Bhimbetka caves are consider to be dash year old? So Bhimbetka caves అనేటువంటిది ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి అని చెప్పేసి కనుగొనడం జరిగింది అన్నారండి. సో 30,000 సంవత్సరాలు ఉన్నట్టుగా ఈ భీమ్బెట్కా కేవ్స్ కి అయితే 30,000 ఇయర్స్ ఉన్నట్టుగా ఐడెంటిఫై చేయడం అయితే జరిగింది, కన్సిడర్ చేయడం అయితే జరిగింది. సో ఇది RRB NTPC 29/3/2016 shift 2లో స్టేజ్ ఫస్ట్ లో అడిగినటువంటి క్వశ్చన్ అండి. సో 2016లో అడిగినటువంటి క్వశ్చన్. అలాగే when were the caves Bhimbetka discovered? So Bhimbetka caves అనేటువంటిది ఎప్పుడు డిస్కవర్ చేశారు అంటున్నారు. సో 1953, 1954 ప్రాంతంలో అయితే ఈ భీమ్బెట్కా కేవ్స్ అనేటువంటిది ఐడెంటిఫై చేయడం అయితే, డిస్కవర్ చేయడం అయితే జరిగిందండి, 1953, 1954. సో ఈ బిట్ వచ్చేసి RRB NTPC 14/3/2021 stage 2 అంటే షిఫ్ట్ 2 ఫస్ట్ స్టేజ్ లో అడిగినట్టు క్వశ్చన్. సో భీమ్బెట్కా మీద ర్యాండమ్ గా అయితే క్వశ్చన్స్ అయితే అడగడం జరిగిందండి భీమ్బెట్కా కేవ్స్ మీద. అలాగే నెక్స్ట్ వచ్చేసి Bhimbetka caves are located in. So Bhimbetka caves అనేటువంటి ఎక్కడ లొకేట్ చేయబడింది అని అన్నారు. సో భీమ్బెట్కా కేవ్స్ అనేటువంటిది మధ్యప్రదేశ్ లో అయితే లొకేట్ చేయడం అయితే జరిగిందండి. మధ్యప్రదేశ్ ప్రాంతంలో అయితే ఉన్నవి ఇవి. సో ఇది NTPC first shift, second shift లో స్టేజ్ ఫస్ట్ లో అయితే 22/4/2016లో అడిగినటువంటి క్వశ్చన్. సో భీమ్బెట్కా కేవ్స్ మీద ఏదో రకంగా క్వశ్చన్స్ అయితే అడగడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి what were the first wheel made of. So first చక్రాన్ని ఏ మెటీరియల్ తో తయారు చేశారు అన్నారంటే, సో ఫస్ట్ చక్రాన్ని అయితే వుడ్ తో అయితే తయారు చేయడం జరిగిందండి. సో వుడ్ తో అయితే ఫస్ట్ వీల్ అయితే తయారు చేయడం జరిగింది. Option C is the right answer. ఇది RRB NTPC 29/3/2016 shift 2లో అడిగినటువంటి బిట్ అండి. అలాగే హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ అండ్ కాన్స్టిట్యూన్స్ అసెంబ్లీకి సంబంధించి బిట్స్ అయితే చూద్దామండి. So who was the chairman of the drafting committee of the constitution assembly? So భారత రాజ్యాంగానికి సంబంధించి కాన్స్టిట్యూషన్ సంబంధించి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ ఎవరు అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సో ఇది RRB group D 16/9/2022 shift 2 RRB జేఈలో కూడా అడిగారండి. సో 2 టైమ్స్ అడిగిన క్వశ్చన్. డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ ఎవరు అంటే BR Ambedkar. So most important question. అలాగే నెక్స్ట్ వచ్చేసి the constitution assembly formed the drafting committee to prepare the draft constitution of India on. So మనకి ఈ డ్రాఫ్టింగ్ కమిటీ అయితే ఫామ్ అయింది కదండి. సో ఈ డ్రాఫ్టింగ్ కమిటీ ఎప్పుడు ఫామ్ అయింది అని అన్నారు. సో ఇది వచ్చేసి 29 ఆగస్ట్ 1947లో అయితే ఈ డ్రాఫ్టింగ్ కమిటీ అయితే ఫామ్ అయిందండి. ఈ డ్రాఫ్టింగ్ కమిటీ అనేటువంటిది మన కాన్స్టిట్యూషన్ తయారు చేయడానికి అయితే ఫామ్ అయింది. ఎప్పుడు ఫామ్ అయింది? 29th August 1947. So ఇది RRB NTPC 14/3/2021 shift 2లో ఫస్ట్ స్టేజ్ లో అడిగినటువంటి క్వశ్చన్ అండి. అంటే డ్రాఫ్టింగ్ కమిటీ ఎప్పుడు ఫామ్ అయింది అనేటువంటిది కూడా అడగడం జరిగింది. సో 29 ఆగస్ట్ 1947. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి who among the following was not a member of drafting committee of Indian constitution. So ఈ క్రింది వానిలో డ్రాఫ్టింగ్ కమిటీ మెంబర్ కాని వాళ్ళు ఎవరు అన్నారండి. సయ్యద్ మహమ్మద్ సయ్యదుల్లా, ఈయన డ్రాఫ్టింగ్ కమిటీ మెంబరేనండి. అలాగే ఎన్ గోపాలస్వామి అయ్యంగార్, సో ఈయన కూడా డ్రాఫ్టింగ్ కమిటీ మెంబరే. అలాగే డాక్టర్ కె మనుషి, సో ఈయన కూడా డ్రాఫ్టింగ్ కమిటీ మెంబరేనండి. సో ఏవి ఠాకూర్ అనేటువంటి ఆయన మాత్రమే డ్రాఫ్టింగ్ కమిటీ మెంబర్ కాదండి. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి. సో ఇందులో మనకు కానిది ఎవరు అని అడిగింది కాబట్టి option D is the right answer. ఏవి ఠాకూర్ అనేటువంటి వారు డ్రాఫ్టింగ్ కమిటీ యొక్క మెంబర్ కాదండి. సో ఇది RRB NTPC 13/1/2021 shift 2లో ఫస్ట్ స్టేజ్లో ఉన్నటువంటి క్వశ్చన్ అండి. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Which committee recommended the fundamental duties be included in the Constitution of India? So మనకి ఈ ఫండమెంటల్ డ్యూటీస్ అనేటువంటి కాన్స్టిట్యూషన్ లో ఉండాలి అని చెప్పేసి రికమెండ్ చేసిన కమిటీ ఏది అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి స్వరణ్ సింగ్ కమిటీ. సో ఈ స్వరణ్ సింగ్ కమిటీ ప్రతిపాదనల మేరకు మాత్రమే, రికమెండేషన్ ప్రకారమే ఈ ఫండమెంటల్ డ్యూటీస్ అనేటువంటివి కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో చేర్చడం జరిగింది. సో స్వరణ్ సింగ్ కమిటీ రికమెండేషన్ ప్రకారం ఈ ఫండమెంటల్ డ్యూటీస్ అనేటువంటి ఇండియన్ కాన్స్టిట్యూషన్ లో జాయిన్ చేయడం జరిగింది. సో ఇది RRB group D 1/9/2022 shift 1లో అయితే అడగడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఇది లాస్ట్ బిట్ అండి. Who was the first finance minister of independent India? So భారతదేశం, స్వతంత్ర భారతదేశానికి ఫస్ట్ ఆర్థిక శాఖ మంత్రి, ఫస్ట్ ఫినాన్స్ మినిస్టర్ ఎవరు అని అడిగారండి. సో ఫస్ట్ ఫినాన్స్ మినిస్టర్ వచ్చేసి ఆర్కే షణ్ముఖం చెట్టి. సో ఆర్కే షణ్ముఖం చెట్టి గారు అయితే భారతదేశపు మొట్టమొదటి ఫినాన్స్ మినిస్టర్ అండి. So most important, RK Shanmukham Chetty గారు India's first finance minister, independent India యొక్క ఫస్ట్ ఫినాన్స్ మినిస్టర్. సో ఇది RRB group D 15/9/2022 shift 2లో అడిగినటువంటి క్వశ్చన్ అండి. సో ఇదండి. సో మనకి డే బై డే కానీ లేకపోతే డైలీ ఏదో ఒక విధంగా మీకు 30 బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది రోజు. సో RRB group డికి ఎవరైతే సీరియస్ గా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళైతే ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా RRB group D కానీ, NTPC కానీ, JE కానీ ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకు కూడా మన వీడియోస్ అయితే షేర్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, thank you very much. జై హింద్.